అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఖమ్మంలోని వెంకటరమణ ఆటోమొబైల్స్ ప్రైవేట్ లిమిటెడ్ వారి Mahindra Tractors యొక్క స్టాక్ యార్డ్లో ఉన్నామండి. ఈ స్టాక్ యార్డ్లో మీరు చూడొచ్చు, మహీంద్రాకు సంబంధించిన ట్రాక్టర్లన్నీ అందుబాటులో ఉన్నాయండి. స్టాక్ రెడీగా ఉంది. వస్తున్న దసరా పండుగ సందర్భంగా ఎవరైనా కొత్తగా ట్రాక్టర్ తీసుకునే వాళ్ళు ఉంటే వెంటనే వెళ్ళి తీసుకోవచ్చు. మీకు 415 కాడ నుంచి 575, 475 అన్ని రకాల బళ్ళు ఉన్నాయండి అందుబాటులో. అలాగే మంచి మంచి స్కీమ్లు, ఆఫర్లు కూడా ఉన్నాయి. ప్రైస్ విషయంలో కూడా మంచి మంచి ఆఫర్లు ఉన్నాయి. వెళ్ళి త్వరపడొచ్చండి. షోరూమ్ యొక్క డీటెయిల్స్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. హార్వెస్టర్లు కానీ, ట్రాక్టర్లు కానీ, చిన్న ట్రాక్టర్లు, మినీ ట్రాక్టర్లు అండి ప్రజెంట్ ఎక్కువ నడుపుతున్నారు. మినీ ట్రాక్టర్లు, పత్తిలో పాడు చేసే ట్రాక్టర్లు అవి ఉన్నాయి. అలాగే బేలర్స్ ఉన్నాయి. ఇలాంటివన్నీ ఉన్నాయండి. ఎవరికైనా కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో షోరూమ్ డీటెయిల్స్ ఇస్తాను, వెళ్ళి కాంటాక్ట్ అవ్వచ్చు. పండగ సందర్భంగా చాలా ఆఫర్లు ఉన్నాయండి. వీటిని సద్వినియోగం చేసుకుంటారనుకుంటున్నాను. చూస్తున్నాం కండి, మహీంద్రాకు సంబంధించిన ట్రాక్టర్లన్నీ ప్రజెంట్ స్టాక్లు అయితే ఉన్నాయి. Mahindra 415, 475, 575, 585, యువోలో ఉన్న మోడల్స్ అన్నీ కూడా ఉన్నాయి ప్రజెంట్ స్టాక్ యార్డ్లో. అదేవిధంగా మనకు ఈ షోరూమ్ అడ్రస్ వచ్చేసి Gopalapuram, WYRA Road, Khammam అండి. షోరూమ్ డీటెయిల్స్ మొత్తం కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అడ్రస్లు ఇవి తెలియని వాళ్ళు ఉంటే అది చూసి తెలుసుకోవచ్చు. మెయిన్ రోడ్ మీద ఉంటుందండి, ఖమ్మం వెళ్ళే ఎంట్రన్స్లో.